కొబ్బరి పాలను ఇలా స్టవ్ మీద పెట్టి మరిగిస్తే కొబ్బరి నూనె తయారవుతుంది. ఈ కొబ్బరి నూనెని మనం మన తేలిగ్గా మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు, చాలా సులభంగా. ఇలా స్టవ్ మీద పెట్టి కలబెట్టుకుంటా ఉంటే తేలిగ్గా కొబ్బరి నూనె పక్కకి వస్తుంది. ఇలా బాగా మరిగించిన తర్వాత కొబ్బరి నూనె ఓ పక్కకి తేలిగ్గా వస్తుంది. ఈ నూనె బ్రౌన్లో వేపిన కొబ్బరి బ్రౌన్ కలర్కి మారితే నూనె వచ్చినట్టే. చూడండి, ఇప్పుడే బ్రౌన్ కలర్లోకి మారుతుంది. ఇంకో రెండు నిమిషాల్లో కొబ్బరి నూనె తయారవుతుంది. బా, మా ఇల్లంతా కొబ్బరి నూనెతో సువాసన గుమగుమలాడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కొబ్బరి నూనె తేలిగ్గా వస్తుంది. మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.